ఒక చిన్న పల్లెటూరులో రామయ్య అనే పేద మనిషి తన కుటుంబంతో కలిసి నివసించేవాడు. అతనికి భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు, కుమారుడు రవి, కూతురు సీత. వారు ఇల్లు మట్టితో కట్టిన చిన్న గుడిసె. వర్షం పడితే పైకప్పు నుంచి నీళ్లు జారేవి. ఎండాకాలంలో గాలి కూడా సరిగ్గా రాక ఉక్కపోతగా ఉండేది. అయినా ఆ ఇంట్లో ప్రేమ, ఐక్యత మాత్రం ఎప్పుడూ తగ్గలేదు. రామయ్య రోజు తెల్లవారుజామునే లేచి వ్యవసాయ కూలీగా పనిచేయడానికి వెళ్ళేవాడు. రోజంతా ఎండలో చెమటోడ్చి పనిచేసి సాయంత్రం చేతితో కొద్దిపాటి డబ్బుతో ఇంటికి వచ్చేవాడు. ఆ డబ్బుతోనే ఆ రోజు కుటుంబానికి అన్నం కొనేవాడు. లక్ష్మి ఇంట్లో చిన్న పొయ్యి మీద అన్నం, పప్పు లేదా కూర వండుతూ పిల్లలకు ప్రేమతో తినిపించేది. కొన్ని రోజులు సరైన కూర లేకపోయినా మన దగ్గర ఉన్నదే గొప్ప అంటూ పిల్లలకు ధైర్యం చెప్పేది. రవి చదువులో చాలా తెలివైనవాడు. పుస్తకాలు లేకపోయినా పాఠశాల నుంచి వచ్చిన పాత పుస్తకాలను జాగ్రత్తగా దాచుకుని చదువుకునేవాడు. రాత్రివేళ కిరోసిన్ దీపం వెలుతురులో కష్టపడి చదువుతూ ఒకరోజు పెద్ద ఉద్యోగం చేసి తన తల్లిదండ్రులను సుఖపెట్టాలని కలకనేవాడు. సీత తల్లికి ఇంట్లో పనుల్లో సహాయం చేస్తూ తన అన్నకు చదువులో తోడ్పడేది. ఒకరోజు గ్రామంలో భారీ వర్షం కురిసింది. రామయ్య గుడిసె పూర్తిగా కూలిపోయింది. ఆ రాత్రి కుటుంబం మొత్తం బయటే కూర్చుని వర్షంలో తడిచింది. లక్ష్మి కన్నీళ్లతో పిల్లలను కౌగిలించుకుంది. రామయ్య మాత్రం బాధను లోపలే దాచుకుని, భయపడకండి, మనం మళ్ళీ నిలబడతామని ధైర్యం చెప్పాడు. ఆ విషయం తెలిసిన గ్రామస్తులు మరుసటి రోజు వచ్చి సహాయం చేశారు. ఎవరో మట్టిని తెచ్చారు, ఎవరో వెదురు కట్టెలు తెచ్చారు. అందరూ సహకారంతో చిన్న ఇల్లు మళ్ళీ కట్టబడింది. ఆ రోజు రామయ్య కళ్ళల్లో ఆనందం, కన్నీళ్లు వచ్చాయి. పేదరికం ఉన్న మనుషుల మనసుల్లో ఉన్న మంచితనం ఎంతో గొప్పదని అతను అర్థం చేసుకున్నాడు. కాలం గడిచింది. రవి మంచి మార్కులతో చదువును కొనసాగించి స్కాలర్షిప్ పొందాడు. పట్టణంలో చదువు చివరికి ఒక మంచి ఉద్యోగం సాధించాడు. మొదటి జీతంతో తల్లిదండ్రులకు కొత్త ఇల్లు కట్టించాడు. ఆ ఇంటి ముందు నిలబడి రామయ్య అన్నాడు, మన దగ్గర డబ్బు లేకపోయినా ప్రేమ, కష్టం, నిజాయితీ ఉంటే జీవితం మనకే మార్గం చూపిస్తుంది. ఆ పేద ఇంటి కథ కష్టాల్లో కూడా ఆశను వదలకూడదని గ్రామమంతా చెప్పుకునే కథగా మారింది. ప్లీజ్.